నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ మండలం వంజీర్ గ్రామస్తులు స్కూల్కు వెళ్లే టీచర్లు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని గ్రామానికి వెళ్లే పరిస్థితి నెలకొంది. రైల్వేఅండర్ గ్రౌండ్ బ్రిడ్జిలో భారీగా వరద నీరు నిలిచి ఉండడం వలన గ్రామస్తులు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. గత వారం రోజుల క్రితం బీఆర్ఎస్ నాయకులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా కలెక్టర్ స్పందించి మోటార్లతో నీళ్లు తీసేయమని చెప్పగా ఒక మోటార్తో నీళ్లు తీసివేసిన వచ్చే వర్షానికి ఇంకా ఎక్కువగా వస్తున్నామని రైలు పట్టాలపై నుండి గ్రామస్తులు రైలు పట్టాలు దాటుతూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. గ్రామస్తులో ప్రస్తుతం ఉన్న వాతావరణం వలన విషజ్వరాలు మరియు గర్భిణీ స్త్రీలు ఉన్నారు. గ్రామంలో అంబులెన్స్ కూడా రాలేని పరిస్థితి ఏర్పడింది అంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ మనకు సకాలంలో లేదు కాబట్టి వర్షాకాలంలో బాగా ఇబ్బంది అవుతుంది ప్రజలకు. దాదాపు పదిహేను ఫీట్ల వరకు నీళ్లు ఉండడంతో రాకపోకలు కాందర్ కాందర్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది ఉంది. అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చి దీన్ని పరిశీలించి కలెక్టర్ దాకా ఎంఆర్ఓ వరకు కూడా చెప్పినా కానీ జిఎం గారు వచ్చి చూసి కూడా దీనికి మోటార్లు బిగించి నీళ్లు తీయడం లేదు. ప్రజలు మాత్రం ప్రతిరోజు టీచర్లు రావడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలకు కూడా క్లాసులు కరెక్ట్ నడుస్తలేరు, టీచర్లు వస్తలేరు, ఇద్దరు ముగ్గురు వస్తున్నారు కాబట్టి లేడీస్ అయితే వస్తలేరు. అదేవిధంగా కలెక్టర్ వచ్చి నిన్న దీన్ని చూసి ఆ రైల్వే అధికారులకు స్పందించి చెప్పారు, తొందరగా నీళ్లు తీసి ఇది మొత్తానికి వంజిరికి రాకపోకలు కంప్లీట్ చేయాలని చెప్పినా కానీ వాళ్ళు మోటార్ మాత్రం బిగించట్లేదు. దీన్ని తక్షణమే ప్రభుత్వం పరీక్షించి దీనికి ఏదో మార్గం మాకు చూపెట్టాలని మేము కోరుతున్నాము. మోటార్ ఒకటే మోటార్ పెట్టి కాబట్టి ఇంకో మోటార్ దీనికి బిగిస్తే కూడా నీళ్లు కొంచెము వెళ్తాయని మేము భావిస్తున్నాము. ఈ మో ఈ నీళ్ళ కంటే పైనుంచి వర్షం బాగా వస్తుంది కాబట్టి మూడు రోజుల నుంచి మళ్ళీ వర్షం కురుస్తుంది, మాకు సౌకర్యం లేదు కాబట్టి తక్షణం దీన్ని పరిష్కరించాలని మేము కోరుతున్నాము. అదే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నారు, రావడానికి చాలా ఇబ్బంది ఉన్నది. ఇప్పుడు గేట్ కూడా మూసి ఉన్నది, అండర్ గ్రౌండ్లోనే నీళ్లు ఉన్నాయి, వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బంది ఉన్నది. కనీసం దీన్ని పట్టించుకునే దాత లేరు కాబట్టి దీన్ని తొందరగా పట్టించుకోవాలని మేము గ్రామస్తులం కోరడం జరుగుతుంది.
ఇక్కడ ఈ గేటు పని పూర్తిగా కానందువలన రోజువారీ కూలీలు చేసే వాళ్ళు, ఆటో వాళ్ళు అనేక ఇబ్బందులకు ఇబ్బందులకు గురి అవుతున్నాము. ఇక్కడ గేటు ఉండటం వలన అసలు ఏ ట్రైన్ ఎప్పుడు వస్తుందో, ట్రైన్ నుంచి అక్కడ నుంచి ఆ గేటు దాటడానికి కూడా అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఈ విషయాన్ని అధికారులు గమనించి సత్వరమే కావలసిన పనులు చేపట్టేసి మాకు కావలసిన రహదారిని ఏర్పాటు చేయగలరని నేను మనస్ఫూర్తిగా. ఈ అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ నిర్మాణం చేశారు. దాంట్లో మనిషి కంటే ఎక్కువగా ఆరేడు ఫీట్ల నీళ్లు నిలబడి ఉన్నాయి. ఇక్కడ ఈ గేటు దాటి వెళ్ళాలనుకుంటే లోపల మా ఊరు దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ నుంచి ఏదన్నా అత్యవసర పరిస్థితుల్లో గర్భిణీలు కానీ ఎటువంటి ఏదన్నా ఎమర్జెన్సీ అన్నా కూడా మనం దాటడానికి ఎటువంటి వీలు లేదు. ఇటువంటి ఘోరమైన పరిస్థితులు మనం ఇక్కడ నివసించవలసి వస్తుంది.